ysrcp అధినేత జగన్మోహన్ రెడ్డి రాప్తాడు వెళ్ళి అక్కడ లింగమయ్య కుటుంబాన్ని పరామర్శించిన తర్వాత ఆయన పోలీసులకి మాస్ వార్నింగ్ ఇచ్చారు. పోలీసులు గనక ఇప్పుడు ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరిస్తే వారిని బట్టలు ఊడదీస్తాం, వారి ఉద్యోగాలు తొలగిస్తాం అంటూ పోలీసుల్ని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి మాస్ వార్నింగ్ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాప్తాడు వెళ్ళాడు.
నమస్తే.
అక్కడ లింగమయ్య కుటుంబాన్ని పరామర్శించిన తర్వాత పోలీసు వ్యవస్థకి ఆయన మాస్ వార్నింగ్ ఇచ్చారు. ఏంటి మేడం, దీన్ని ఎలా చూడాలి?
చాలా విచిత్రంగా ఉంది. మామూలుగానేమో సిఐడి వాళ్ళేమో మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయమంటే అరెస్ట్ చేయరు. అసలు ఎవరిది నిజం, ఎవరిది అబద్ధం? క్వైట్ కాంట్రడిక్షన్ కదా ఇది. అయితే ఎన్ని కాంట్రడిక్షన్స్ ఉన్నా వాస్తవాలు వాస్తవాలే కదా. అధికారులు ఇంకా కొత్త ప్రభుత్వానికి సహకరించని మాట వాస్తవం. పోయినసారి జగన్మోహన్ రెడ్డి తన అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరినీ, ఎక్కడెక్కడ ఉన్న తనకి కాస్త భక్తి చూపించగలిగిన వాళ్ళందరినీ, ప్రభుభక్తి చూపించగలిగిన వాళ్ళందరినీ తీసుకొచ్చుకుని ఆ రాష్ట్రం ఇష్టారాజ్యంగా చేసిన మాట వాస్తవం. అయితే కానీ మరి ఆయన ఇప్పుడు అధికారం కోల్పోయేసరికి ఇప్పుడు పోలీసులు మాట్లాడుతున్న మాటలు వింటుంటే కొంచెం బాధ కలుగుతుంది. మరి ఇంతలానా మాట్లాడేది పోలీసుల్ని? మీరు వాచ్మెన్లుగా పనిచేస్తున్నారు, వచ్చిన తర్వాత బట్టలు తీర్చి కొడతాము. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, మొన్న ఎవరో కూడా తెలంగాణలో కూడా ఎవరో బట్టలు తీసి కొడతామని చెప్పి మాట్లాడారు. అసలు ఏమనుకుంటున్నారు వీళ్ళు? మనుషులు బట్టలు ఊడదీయడం అంటే అంత వీళ్ళకి అంత సరదాగా ఉందా? ఇప్పుడు అసలు బట్టలు ఊడదీయడం అంటే ఏంటో మీ ఎంపీఏ చూపెట్టాడు
గోరంట్ల మాధవ్.
గోరంట్ల మాధవ్. అట్లా ఉపదేస్తారా, లేకపోతే ఎట్లా ఏ విధంగా ఉపదేస్తారు? గోవెంట్ల మాధవ్ని మళ్ళీ ఉద్యోగంలోకి తీసుకొచ్చి ఆయనతోనే అందరి బట్టలు ఇప్పిస్తారా? కొంచెం క్లారిటీ చెప్పాల్సిన అవసరం ఉంది జగన్మోహన్ రెడ్డి కూడా. లేకపోతే అపోహలు వెళ్తాయి ప్రజల్లోకి. ఇప్పుడు మనం ఒక రాజ్యాంగంలో ఉన్నాము, మనకు ఒక విధానాలు ఉన్నాయి, ప్రభుత్వం ఉంది, కోర్టులు ఉన్నాయి. ఇన్నుండగా ఒక ముఖ్యమంత్రి తలుచుకుంటే మట్టుకు ఉద్యోగస్తులు బట్టలు ఊడదీయటం కుదిరే పనేనా ఈ ఆధునిక కాలంలో? అంటే ఆయన ఏ భ్రమలో ఉండి ఇలా మాట్లాడుతున్నాడో అర్థం కావట్లా. ఇప్పుడు వీళ్ళు సరిగా విధి నిర్వహణ చెయ్యట్లేదు అన్నంత వరకు బాగుంది. విధి నిర్వహణ చెయ్యకపోతే చట్టం చూస్తూ ఊరుకోదు అన్నంత వరకు బాగుంటుంది. ఒకవేళ అనుకుందాం పోనీ, ఈసారి మళ్ళీ నువ్వు అధికారంలోకి రాలేదనుకో, మరి వీళ్ళు వెయిట్ చేయాలా బట్టలు ఉప్పదీయించుకుంటానికి నువ్వు అధికారంలోకి వచ్చిందాక? ఏమి అతని వ్యవహార శైలి ఏమాత్రం బాగున్నట్టు అనిపించట్లా. అంటే డైరెక్ట్గా ఆయన ఏమన్నా ఎక్కడి నుంచన్నా వచ్చాడా అంటే ఏదన్నా వైజాగ్ హాస్పిటల్ నుంచి వచ్చాడా? ఇంతకుముందు అంతా అలాగే అనేవాళ్ళు, ఎట్లా పడితే అట్లా మాట్లాడేవాళ్ళని, వీడు వైజాగ్ హాస్పిటల్ నుంచి పారిపోయి వచ్చాడు అన్నట్లు మాట్లాడేవాళ్ళు. అలానేమో అనిపిస్తుంది. లేదు అంటే ఈ మధ్యకాలంలో ఏదంటే అది ఊగిపోయి శివాలెత్తినట్టు మాట్లాడడం కూడా రాజకీయాల్లో ఫ్యాషన్ అయిపోయింది. మొత్తం మాట్లాడడం అయిపోయిన తర్వాత ఏం మాట్లాడారు వాళ్ళు అంటే ఏమీ ఉండదు అక్కడ, ఆడు ఊగిపోతారనమాట. ఇది రాజకీయాల్లో మొదటిసారిగా ఈ 70 mm రేంజ్లో చూపించింది పవన్ కళ్యాణ్. అదేదో ఒక వ్యక్తిత్వ వికాసం అనుకుంటున్నారో ఏంటో అర్థం కావట్లే. జనాలు చూసి సినిమా చూసినప్పుడు ఇలాంటి విచిత్ర ప్రవర్తనకే విసుక్కుని కొన్ని సినిమాల్ని ఫ్లాప్ చేశారు. మనకు తెలిసిందే, మనం చూసాం. ఒకసారి చూస్తారు ఒక రకం యాక్షన్ని, వాళ్ళ దగ్గర వర్సటాలిటీ లేకపోతే ఎందుకు చూస్తారు? అట్లాగే రాజకీయాల్లో కూడా ఒకసారి ఏదన్నా అలా మాట్లాడితే ఆ సందర్భాన్ని బట్టి ఆ ప్రజల్లో ఒక నమ్మకం కలిగించడానికో లేకపోతే వాళ్ళని ఉత్తేజపరచడానికో ఏదైనా ఏదో ఒక సందర్భంలో మాట్లాడితే బాగుంటుంది. కానీ ఈ ప్రతిసారి అదే పాట పాడతానంటే ఎట్ట కుదురుద్ది? పోయినసారి కూడా అంతే, మీరు సప్త సముద్రాల అవతల ఉన్నా నేను మిమ్మల్ని తీసుకొచ్చి ఎత్తుక్కొచ్చి కొడతాను, బట్టలు తీస్తాను, మీకు అది చేస్తాను ఇది చేస్తాను అని చెప్పి మాట్లాడాడు. ఇవి అసలు ముందు మీరు ప్రజల్లోకి వెళ్ళి పనిచేయడం మొదలెట్టండి, ప్రజల్లో ఉండండి. ముద్దులే పెడతారో లేకపోతే ఎత్తుకుని ముద్దాడతారో లేకపోతే తలకాయలు నిమురుతారో ఏం చేస్తారు, ఏదో ఒకటి చేసి చావండి. ముందు జనాల్లోకి వెళ్ళండి, జనాలకు ఉన్న సమస్యల గురించి ప్రభుత్వం దృష్టికి తీసుకురండి మీరు. అది వదిలేసి పోలీసుల మీద పడతానంటే ఎట్ట కుదురుద్ది? ఇప్పుడు ఇతన్ని తెలుగుదేశం వాళ్ళు చంపేశారు. ఎవరు ఆయన పేరేంటి?
లింగమయ్య.
లింగమయ్య అనే ఆయన్ని చంపేశారు అన్నప్పుడు మీరు వెళ్ళండి, మేము అధికారంలో లేకపోయినా కానీ ఈ కేసు పరిష్కారం అయ్యేదానికి మేము పోరాటం చేస్తాము, మేము పోలీసులు నిద్రపోనివ్వము, అది ఇది ఈ నిందితుల్ని పట్టుకునే వరకు మేము నిద్రపోము, అవసరమైతే మీ గుండెలో నిద్రపోతాము, ఇవన్నీ నేను అలా మాట్లాడండి, అది వేరే విషయం. కానీ మీరు తెలుగుదేశం పార్టీకి వాచ్మెన్లు, మీరు పని చేయట్లేదు, పాట చేయట్లేదు, మరి అంత దారుణంగా ఉందా ఆంధ్రప్రదేశ్లో పోలీసులు పని చేయకపోతే శాంతి భద్రతలు అంత దారుణంగా అయితే లేవు కదా శాంతి భద్రతలు. ఈయనకి ఏంటి అంటే 11 సీట్లే ఉన్నాయి, ఈ 11 సీట్లతోటి నేను ప్రజల్లో ఎలా ఉండాలి ప్రజల్లో నేనున్నానని ప్రజలకు గుర్తు చేయటం ఎట్లా అనే ఒక ఉద్దేశంలో ఉన్నాడు తప్పితే జగన్మోహన్ రెడ్డి, అందుకే అలా ఊగిపోతున్నాడు తప్పితే వేరే ఏమీ లేదు, అంతకుమించి ఏమీ కనిపించట్లేదు. నిన్న మొన్న నేను ఒక విచిత్రమైన వార్త చూశాను. ఒక అతను కర్నూలు జిల్లా అతను పొలాల దగ్గర ఏవో తగాదాలు వచ్చి ఒక కుటుంబాన్ని మీద దాడి చేస్తే ఆ కుటుంబంలో ఒక ఆమె కోమాలో ఉంది, అడ్డొచ్చిన ఆవిడ కోమాలో ఉంది. అయితే ఈ కోమాలో ఉన్న ఆవిడ తాలూకు వాళ్ళు ఇతని సంగతి ఏంటో చూడాలి అని చెప్పి అతని గ్రామం వచ్చి బాగా హడావుడి చేశారు. ఆ దెబ్బతో పారిపోయి వచ్చి నాగార్జున సాగర్ వచ్చి ఒక కాలనీలో తలదాచుకున్నాడు. తలదాచుకున్నట్లు ఉండకోకుండా ఆ గ్రామం నుంచి ఓ ఫోన్ కొట్టాడు. తనకు ఫోన్ కూడా లేదు, ఎవరి దగ్గర ఫోన్ తీసుకొని ఫోన్ చేశాడు. పెన్షన్లు వస్తున్నాయా అనుకుంటా ఫోన్ చేశాడు. ఇంకా రావట్లేదు, అయినా నేను కనుక్కుని చెప్తానని అతను ఫోన్ పెట్టేశాడు. పెట్టేసిన తర్వాత ఇతను ఏం చేశాడు అంటే అక్కడే వెయిట్ చేస్తున్నాడు. అయితే ఇది ఎట్లానో వాళ్ళకి లీక్ అయింది ఆ వార్త. లీక్ అయితే ఈ ఎవరి ఫోన్ నుంచి అయితే ఫోన్ చేశాడో అతనికి ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే అతను చెప్పాడు, ఇట్లా ఎవరో ఒక అతను ఫోన్ లేదన్నాడు, ఎలా ఉంటాడు ఎలా ఉంటాడు ఎలా ఎలా ఉంటాడు అని చెప్పారు. చెప్తే వీళ్ళు వచ్చేసారు అక్కడికి. వచ్చేసి నేసుకుపోయారు. ఎవరు వాళ్ళ చుట్టాలే, వేసుకుపోయి చంపేశారు. చంపేస్తే వార్త యథాతథంగా ఇదే వార్త హైదరాబాద్ ఎడిషన్లో ఈ విధంగా వచ్చింది, తెలంగాణ ఎడిషన్లో ఉన్నది ఉన్నట్లు వచ్చింది. అదే ఆంధ్ర ఎడిషన్లో ఏం వేశారు అనుకుంటున్నారు? పెన్షన్ డబ్బుల కోసం వచ్చిన మనిషిని చంపేసిన తెలుగుదేశం గుండాలు, తెలుగు చంపేసిన పచ్చ చొక్కాల్లో ఉన్న గూండాలు, ఇలా రాశారు. ఇప్పుడు యాతావాత ఇవన్నీ చూస్తే మనకు అర్థమయ్యేది ఏంటంటే, ఇప్పుడు ఆయన ఢిల్లీ వెళ్ళి 36 మందిని చంపేశారు మా వాళ్ళని అని చెప్పినట్టు ఉంటుంది. అది 36 మంది లిస్ట్ ఇవ్వరా బాబు అంటే లిస్ట్ ఇవ్వాలిగా. లిస్ట్ ఇస్తే ఆ లిస్ట్లో ఉన్న వాళ్ళందరూ ఈయన చెప్పిన టైంలో చనిపోయారు అని చెప్పిన టైంలో రికార్డులో ఉంటుందిగా, జనన మరణ ధృవీకరణ పత్రాల్లో మరణాల రిజిస్టర్లో ఉంటుంది కదా, వీళ్ళ పేరు ఉండాలి కదా ఈయన చెప్పింది కరెక్ట్ అయితే. ఇలాంటిది వెతుకుతారని మాకు ముందే తెలుసు, అందుకే మేము పేర్లు ఇవ్వలే ఇప్పటి వరకు. ఈయన గగ్గోలు పెట్టేదంతా మా వాళ్ళు చచ్చిపోయారు మా వాళ్ళు చచ్చిపోయారని గగ్గోలు పెట్టేదంతా ఇట్లా ఉంటుంది. ఈ దీనికి తోడు ఏదో అంటారే పావలా కోడికి ముప్పావలా మసాలా వేసినట్టు మా మాస్ మసాలా వేసి గగ్గోలు పెట్టేస్తున్నాడు. ఇప్పుడు ఆ గగ్గోలు వెనక ఎవరికైనా చూస్తే ఏమర్థమవుద్దంటే ఆయన అధికారం లేదు అనే ఒక వింత జబ్బుతో బాధపడుతున్నాడు. ఆ బాధలో నుంచి ఈ ఉద్రేకాలు, ఈ హడావుడ్లు ఇవన్నీ వస్తున్నాయి. ఆ ప్రాసెస్లో ఆయనకు అసలు మెదడు పనిచేయట్లేదు. పనిచేయక ఎవరికి పడితే వాళ్ళకి బట్టలు ఉప్పదీస్తానని చెప్తున్నాడు అన్నట్లుంది తప్పితే, ఒకవేళ నిజంగా కూడా పోలీసులు పనిచేయకపోతే వాళ్ళ మీద సర్వీసు నుంచి వాళ్ళకి పని సరిగా చేయలేదేంటి అని చెప్పి వాళ్ళకి షోకాజ్ నోటీసులు వస్తాయి. అంతేగాని ఎక్కడన్నా పోలీస్ డిపార్ట్మెంట్లో ఏ ముఖ్యమంత్రి అయినా బట్టలు పిచ్చి కొట్టినట్టు పోలీసులు ఎక్కడన్నా విన్నావా కన్నావా?
లేదు.
అందుకని ఇవన్నీ ఏంటి అంటే ఆయన పాపం పదవి లేకపోవటం వల్ల వచ్చిన మార్పుల వల్ల ఆయన చిత్తభ్రమకు గురయ్యి అలా మాట్లాడుతున్నాడు అని చూడటమే కానీ ఇలాంటి మాటలను ఎవరు సీరియస్గా పట్టించుకోకర్లేదు.
Okay okay madam, thank you so much.
Thank you.